అందరికీ నమస్కారం. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే రైతులందరికీ పంట చేతికొచ్చే సమయం. ఈ సమయంలో ధరలు మంచిగా ఉండాలని, అలానే ప్రకృతి పరంగా ఎలాంటి విపత్తులు రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎందుకంటే కరెక్ట్గా సంవత్సరం అయిందండి ఈ డ్రాగన్ ఫ్రూట్ పంట వేసి. లాస్ట్ ఇయర్ 2024 జనవరి 14 తేదీన మొక్కలు తీసుకొచ్చి నాటడం జరిగింది. ఇప్పటి వరకు అయితే అంతా బాగానే ఉంది. మొక్క గ్రోత్ కానీ, లాస్ట్ ఫ్రూట్ వచ్చిన సైజు కానీ, అలానే ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. అలానే నా అనుభవాలు మీతో పంచుకోవాలనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఎవరైతే కొత్తగా పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకు ఉపయోగపడుతుంది ఈ వీడియో. మిగతా వాళ్ళు చూడవలసిన అవసరం లేదు, స్కిప్ చేసేయండి. ఇదేనండి, దాదాపు కరెక్ట్గా 1 ఇయర్ అవుతుంది. 2024 జనవరి 14 తేదీన మొక్కలు తీసుకొచ్చి, అంటే డైరెక్ట్ స్టెమ్ములు తీసుకొచ్చి నాటడం జరిగింది ప్రధాన పొలంలో. నాటిన 30 నుంచి 35 రోజుల తరువాత చిన్న చిన్న పిలకలు మొదలవడం జరిగింది. 20 రోజులకి, 20-25 రోజులకి చిన్న చిన్న వేర్లు వచ్చాయి. తరువాత 35 రోజులకి చిన్న పిలకలు స్టార్ట్ అయ్యాయి. మొత్తం అన్నీ రావడానికి దాదాపు 50 రోజులు పట్టింది. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం, ఎందుకంటే ఫంగస్ రాకుండా చూసుకోవాలి. తరువాత వాటర్ కరెక్ట్గా ఇవ్వాలి. డ్రిప్ పద్ధతిలో ఇచ్చారంటే, అంటే డైరెక్ట్గా మనం ఏదైతే స్టెమ్ములు నాటినప్పుడు డ్రిప్ ద్వారా వాటర్ ఇచ్చామంటే వాటర్ ఎక్కువైపోతాయి. అంటే మనకు తెలియకపోవచ్చు ఎంత వాటర్ ఇస్తున్నాము అనేసి. కొంతమంది ఏంటంటే ఇలానే డ్రిప్ ద్వారా వాటర్ ఇచ్చి, అన్నా మా మొక్కలు ఫంగస్ వస్తున్నాయి అనేసి కాల్ చేస్తున్నారు. నేను వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే, డ్రిప్ ద్వారా వాటర్ ఇవ్వకండి. ఎందుకంటే ఆ టైంలో మొక్కలు ఎప్పుడైతే మనం డైరెక్ట్గా స్టెమ్ములు తీసుకొచ్చి నాటినప్పుడు, నేను చెప్తున్నది, అప్పుడు ఏంటంటే వాటర్ ఎక్కువ అయిపోతుంది, దాని ద్వారా ఫంగస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ. కాబట్టి మనం డైరెక్ట్గా మొక్కకి, ప్రతి మొక్కకి ఇంచింగ్ ద్వారా వాటర్ ఇవ్వగలిగామంటే, అది మీరు ఎలా అన్నా చేసుకోండి. డైరెక్ట్గా ప్రతి మొక్కకి గ్లాస్తో పోస్తారో లేకపోతే పవర్ స్ప్రే పెట్టుకొని ఇచ్చుకుంటారో అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. కానీ డ్రిప్ ద్వారా వాటర్ ఇచ్చామంటే ఖచ్చితంగా ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంది. నేను ఇలా డ్రిప్ ద్వారా ఇవ్వలేదు, ఇంచింగ్ చేశాను. అలా చేస్తేనే దాదాపు చాలా మొక్కలకి ఫంగస్ వచ్చాయి. ఇలా డ్రిప్ ద్వారా ఇచ్చామంటే ఫంగస్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. అదొకటి. నెక్స్ట్ ఆ మొక్క ఎదిగేటప్పుడు ఈ ట్రెల్లిస్ పద్ధతిలో ఈ విధంగా కర్రలు పెట్టుకొని ఎక్కించుకుంటేనే మనకు త్వరగా ఎక్కుతుంది పైకి. అలా కాకుండా మధ్యలో తాడులు పెట్టి ఎక్కించుకున్నామంటే ఈ తాడులకి తాడికి మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు ఏదన్నా గాలి వచ్చినప్పుడు విరిగి పడిపోయే ప్రమాదం ఉంది. అదే మనం కర్ర పెట్టుకుంటే కర్రకి ఆనుకో ఉంటుంది కాబట్టి మొక్క తాడు ద్వారా కట్టినప్పుడు మొక్క ఊగదు. అంటే గాలి వచ్చినప్పుడు దాన్ని ఊగకుండా ఉంటుంది. అప్పుడు మొక్క అన్నది స్ట్రాంగ్ ఉంటుందని నా అభిప్రాయం. ఎప్పుడైతే గాలి వచ్చినప్పుడు మొక్క ఊగుతుందో విరిగిపోతుంది. అలాగే కొంచెం అప్పుడే వేర్లు బలపడవు కాబట్టి కింద వేర్లు కదిలే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి నా సలహా ఏంటంటే కర్రలు నాటుకోవడమే ఉత్తమం ఈ ట్రెల్లిస్ మెథడ్లో. ఈ తాడుల ద్వారా కొంచెం లేట్ అవుతుంది, ఇరిగిపోయాయంటే మళ్ళీ ఒక 3 వారాలు పడుతుంది మళ్ళీ చిగురులు వేసుకొని రావడానికి. కాబట్టి కర్రలు ఉత్తమం. ఈ సమయంలో ఇంకో దానికంటే కూడా పశువుల ఎరువు బాగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు పశువుల ఎరువు ఇచ్చామంటే 3 నెలల తర్వాత దాని ప్రభావం ఉంటుంది. ఎప్పుడైతే పశువుల ఎరువు ఇచ్చిన వెంటనే దాని ప్రభావం ఉండదండి. పశువుల ఎరువు ఇచ్చిన 3 నెలల తరువాత దాన్ని గ్రోత్ స్టార్ట్ అవుతుంది. అదొకటి. నెక్స్ట్ వచ్చి మొక్కలు చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, మొక్కలు ఏ టైంలో మనం నాటుకుంటే మంచిది సార్ అని అంటున్నారు. జనవరి టు ఫిబ్రవరి 2 లేదా డిసెంబర్ నుంచి కూడా నాటుకోవచ్చు. డిసెంబర్ ముందు ఎప్పుడైనా నాటుకోవచ్చు. కానీ ఫిబ్రవరి 2nd week లోపు నాటుకునేస్తే మంచిదండి. ఎందుకంటే ఈ టైంలో మనకు వాతావరణం కరెక్ట్గా ఉంటుంది మన తెలుగు 2 రాష్ట్రాల్లో. దాన్ని దాటిందంటే ఏమవుతుందంటే వాతావరణంలో వేడి ఎక్కువ అవుతుంది. అప్పుడు ఈ లేత మొక్కలు కాబట్టి ఎక్కడైనా సరే ఈ ఎండ ఎక్కువైందంటే గ్రోత్ అన్నది ఆగిపోతుంది. మీరు ఇక్కడ చూసారంటే ఈ విధంగా గ్రోత్ ఆగిపోతుంది.
కాబట్టి ఎండాకాలం లోపు అంటే ఫిబ్రవరి 2 లేదా థర్డ్ వీక్ లోపు మీరు నాటుకోగలిగారంటే బాగుంటుంది. దాని తర్వాత నాటారంటే సమ్మర్ ఎక్కువ అవడం వల్ల గ్రోత్ అన్నది ఉండకపోవచ్చు. అదొకటి చూసుకోండి.
ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, పశువుల ఎరువు బాగా మగ్గినదై ఉండాలి. మినిమం 3 నెలలైనా సరే అది మగ్గి ఉండాలి. అలా కాకుండా పచ్చిది చెమ్మగా ఉన్నది తీసుకొచ్చి వేస్తే దాంట్లో కొన్ని యాసిడ్ రిలీజ్ అవుతాయి. వాటి వల్ల ఫంగస్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మగ్గిన ఎరువై వేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా పశువుల ఎరువు వేసిన వెంటనే దాని ప్రభావం ఉండదు. మినిమం 3 నెలల నుంచి 6 నెలల దాకా సమయం పడుతుంది భూమిలో కలిసి వేర్లు తీసుకునేదానికి. అందుకని జనవరిలో వేస్తే అది జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది దాని ప్రభావం. అలానే జూన్లో వేసుకున్నామంటే మళ్ళీ ఇంకొకసారి జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి పశువుల ఎరువు బాగా మగ్గినదై ఉంటే సెకండ్ మంత్ నుంచి దాని ప్రభావం ఉంటుంది. అలానే ఇదివరకే చెప్పినట్టు ప్రతి 20 రోజులకు ఒకసారి 999 ఇవ్వండి. ఇలా మనం మేనేజ్మెంటు కరెక్ట్గా చేసుకున్నామంటే ఇప్పుడు మీరు చూసినట్టు 1 ఇయర్లోనే ఇంత గ్రోత్ ఉంటుంది. మేనేజ్మెంట్ కరెక్ట్గా లేకపోతే మొక్కల్లో గ్రోత్ ఆగిపోతుంది. జై జవాన్, జై కిసాన్, జై హింద్.